శ్రీ రాధాదామోదరాయ నమః. జగద్గురు శ్రీకృష్ణాయ నమః. హాయ్ హలో ఎవరివన్, అందరికీ నమస్కారం. Welcome to Usha's entertainment. నేను మీ ఉషా. మహాభారతంలోని Sabhaparwamలో జరాసంధుడు అలాగే శిశుపాలుడు కూడా చనిపోవడం చూశాం కదా. ఇక అధర్మ కార్యాలు చేసేవారు ఎవరూ లేరు కదా అని ధర్మరాజు ఒక చక్రవర్తిగా ధర్మాన్ని వృద్ధి చేయవచ్చు అని అనుకున్నాడు. చివరగా వ్యాస భగవానునితో కూర్చొని ధర్మరాజు, నాకు నారద మహర్షి 13 సంవత్సరాల తర్వాత కలహం అనేది వచ్చి పెద్ద యుద్ధం అనేది వస్తుందని చెప్పారు మహానుభావ అని చెప్పగానే అప్పుడు వ్యాస భగవానుడు కూడా అది తప్పకుండా వస్తుంది, దాన్ని ఎవ్వరూ ఆపలేరు అని యుధిష్ఠిరుడితో చెప్పారు. ఇంతవరకు అయితే మనం ముందు భాగంలో చెప్పుకున్నాం కదండి. ఇక నెక్స్ట్ ఏం జరగబోతుంది అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. మీరైతే వీడియోను పూర్తిగా చూసి ఈ వ్యాస మహాభారతాన్ని మీరందరూ కూడా ఆదరిస్తారని కోరుకుంటున్నాను. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఆ విధంగా అందరూ కూడా ఇక Mayasabha నుండి వీడ్కోలు తీసుకుని వెళ్ళిపోయారు. ఇక అక్కడ Mayasabhలో మిగిలింది ఎవరంటే ధర్మరాజు, భీమసేనుడు, అలాగే దుర్యోధనుడు, శకుని ఉన్నారనమాట. ఈ దుర్యోధనుడు శకుని ఏం చేశారంటే రోజంతా కూడా కానుకలు స్వీకరించే పనిలో బిజీగా ఉన్నారు కదా, అందరూ Mayasabha గురించి ఇంత గొప్పగా చెప్తున్నారే, అసలు ఏముందో చూద్దాము అని ఆ Mayasabhలోకి వెళ్ళి చూడడం స్టార్ట్ చేశారు. అంతా తిరిగి చూస్తూ ఉండగా ఫస్ట్ ఫస్టే అక్కడ డోర్ లేదు అని అనుకొని దుర్యోధనుడు అలా వెళ్ళగానే అక్కడ ఒక డోరు అతని తలకు తగిలి దుర్యోధనుడి తలకు కాస్త బొప్పి కట్టింది. మరికొంచెం లోపలికి వెళ్ళారు. ఒకచోట నీళ్లున్నాయనుకొని పంచ పైకి పెట్టుకుని నెమ్మదిగా కాలు పెట్టగానే అక్కడ నీళ్లే లేవు, అదేమో ఫ్లోరు. కొంచెం ముందుకెళ్ళాక కూడా అలాగనే ఉందన్నమాట. ఇక్కడ కూడా నీళ్లు లేవులే అని అనుకొని ఫ్లోర్ ఉందనుకొని మామూలుగానే కాలు పెట్టేశాడు. టప్పుమని ఆ నీళ్లలో కాస్త దుర్యోధనుడు పడిపోయాడు. అది చూసిన ధర్మరాజు దుర్యోధనుడు బట్టలు తడిచిపోయాయి కదా అని భీమసేనుడితో దుర్యోధనుడు కట్టుకోవడానికి వస్త్రాలను ఆభరణాలను పంపించాడు. భీమసేనుడు వెళ్ళి, అయ్యో దుర్యోధన పడిపోయావా, ఇగో లెగు, ఈ వస్త్రాలు తీసుకొని ఇవి వేసుకొని వస్త్రాలు తడిచిపోయాయి కదా అని ఆ వస్త్రాలు ఆభరణాలు అతనికి ఇచ్చాడు. పాండవులకు కౌరవులంటే ఎప్పుడూ కూడా ప్రేమేనండి. వాళ్లకు తండ్రి లేకపోవడం వల్ల ధృతరాష్ట్రంలో తమ తండ్రిని చూసుకునేవాళ్ళు పాండవులు. అయితే ఇక్కడ సినిమాల్లో చూపించినట్లుగా దుర్యోధనుడు పడిపోగానే ద్రౌపది నవ్వడం, అందుకే వస్త్రాపహరణం చేయాలని అనుకోవడం అనేవన్నీ కూడా అవాస్తవాలు. వ్యాసభారతంలో అలా ఏమీ లేదు. అయినా రాత్రి ఎవరైనా సభలో ఎందుకుంటారండి? అది ఆడవాళ్ళు రాత్రుళ్ళు వాళ్ళ అంతఃపురంలో కదా ఉంటారు. ఈ సినిమా వాళ్ళు వాళ్ళ సొంత కవిత్వం చూపిస్తూ ఉంటారు కదా. అయితే తర్వాత భీముడు, ధర్మరాజు వారి వారి అంతఃపురాలకు, అలాగే దుర్యోధనుడు, శకుని వారి యొక్క హస్తినకు వెళ్ళిపోయారు.
ఇక అప్పటి నుండి దుర్యోధనుడు గదిలోకి వెళ్ళి డోరు పెట్టుకుని ఒంటరిగా ఉంటున్నాడు. గదిలోంచి బయటకు రావడం లేదు, తినడం లేదు, నిద్రపోవడం లేదు. వారాలు వారాలు గడిచిపోతూ ఉన్నాయి. ఏమైందో ఎవ్వరికి ఏం అర్థం కాలేదు. దుష్ట చతుష్టయంలోని కర్ణుడున్నాడు కదా, అతను వెళ్ళి దుర్యోధన ఏమైంది అని అడిగినా కూడా అతనికి కూడా ఏం చెప్పలేదు దుర్యోధనుడు. తరువాత దుర్యోధనుడి దగ్గరకు శకుని వెళ్ళాడు. ఏమైంది అల్లుడా, తిండి కూడా తినడం లేదట, నిద్రపోవడం లేదట, అసలు బయటకే రావడం లేదు, నాకు కనిపించి కూడా చానాళ్ళవుతుంది అని అడగగా తన మేనమామను శకునుని చూడగానే తన బాధను వివరించాలి అని అనిపించినట్లుంది. తన బాధనంతా కూడా శకునికి చెప్తూ ఉన్నాడు దుర్యోధనుడు. మామ, అసలు మనం చూసిందంతా నిజమేనా, లేకపోతే మనమేమైనా కలగన్నామా? Pandavulu నాలుగు దిక్కుల్లో యావత్ భూమండలాన్నంతా కూడా గెలుచుకొని రాజసూయయాగం చేసి చక్రవర్తులయ్యారా? మనం ఇంకా రాజుల్లాగానే ఉన్నామా? అంత వైభవోపేతంగా ధర్మరాజుకు పట్టాభిషేకం జరిగిందా? అతని పక్కన ద్రౌపది కూర్చొని సేవలందుకుంటూ ఉందా? వాళ్ళకందరూ కూడా జయజయకారాలు చేస్తూ పొగుడుతూ ఉన్నారా? ఇదంతా అస్సలు నిజమేనా? నమ్మలేకపోతూ ఉన్నాను అని అంటున్నాడు దుర్యోధనుడు. అదంతా నిజమే కదా, నువ్వు చూసిందే నేను చూశాను, మళ్ళీ ఎందుకు ఇదంతా చెప్తున్నావు అల్లుడా అన్నాడు శకుని.
అప్పుడు దుర్యోధనుడు ఇలా అంటున్నాడు, మామా, పాండవుల వైభోగం, వాళ్ళ యొక్క వైభవం నాకు కళ్ళు మూసినా కళ్ళు తెరచినా అదే కనిపిస్తూ ఉంది, అదే వినిపిస్తూ ఉంది. దీన్ని నేను జీర్ణించుకోలేకపోతున్నాను మామ, వారి వైభోగాన్ని నేను తట్టుకోలేకపోతున్నాను, నేనేమైపోతానో అని నాకు భయంగా ఉంది మామ అన్నాడు. ఒకరు ఎదగడానికి ఎంతో కష్టపడతారు పాపం, కానీ వారి కష్టాన్ని చూడకుండా వారి ఎదుగుదలను చూసి ఓర్చుకోలేని దుర్యోధనులు ఈ కాలంలో చాలామంది ఉన్నారు కదండి. అప్పుడు శకుని ఇలా అంటూ ఉన్నాడు, అయ్యో అల్లుడా, నీకు చాలా బాధ కలిగినట్టుంది, ఎందుకా ఇన్ని రోజుల నుండి తిండి నిద్ర మానేసి ఇలా అయిపోయావు? చూడు ఎంత బక్క చిక్కిపోయావో, నల్లగా అయిపోయావు. నీ మామైన నేను లేనా? తప్పకుండా నీ బాధను తీర్చి నీ ముఖంలో సంతోషాన్ని తీసుకొస్తాను అల్లుడా. నాకు ఒక్క 10 నిమిషాల టైం ఇచ్చావంటే వాళ్ళ దగ్గరున్న వైభవాన్నంతా వైభోగాన్నంతా కూడా నేను లాగేయను అన్నాడు శకుని. అప్పుడు దుర్యోధనుడు, ఏం మాట్లాడుతున్నావు మామా? వాళ్ళు ఎన్నో నెలల పాటు యావత్ భూమండలాన్ని జయించి సాధించుకున్నారు ఆ వైభవాన్ని, దాన్నంతా నువ్వు 10 నిమిషాల్లో ఎలా లాగేస్తావు చెప్పు అన్నాడు. అప్పుడు శకుని ఈ విధంగా చెప్తున్నాడు, నా దగ్గర మాయాపాచికలు ఉన్నాయి కదా, బ్లాక్ మ్యాజిక్ తాంత్రిక విద్యలో నిపుణుని నేను.
ఇది నాకు ఎంతో తేలికైన పని.
ఇది ఎవ్వరికీ తెలియని రహస్యం. పాచికలు నా కంట్రోల్లోనే ఉంటాయి. ఒకసారి వాళ్లను జూదంలో కూర్చోబెట్టు చాలు, నిమిషంలో మొత్తం లాగేస్తాను అన్నాడు శకుని. మరి ఇప్పుడు పాండవులను జూదానికి ఎవరు పిలవాలి, ఎవరు పిలిస్తే వస్తారు అని ఆలోచించి శకుని ఇంకా దుర్యోధనుడు ఆ గుడ్డివాడైన ధృతరాష్ట్రుని దగ్గరికి వెళ్ళారు. ఇక దుర్యోధనుడు తన బాధనంతా వ్యక్తం చేస్తూ ధృతరాష్ట్రుని దగ్గర తన మనస్సులో ఉన్నదంతా పూర్తిగా చెప్పేస్తూ ఉన్నాడు. ఏం చెప్తున్నాడో తెలుసా? నాన్న, మీకు కళ్ళు లేక మీరు చూడలేదు, కానీ మీరు కనుక చూసుంటే మీకు కూడా నిద్ర పట్టేది కాదు. అలాంటి వైభవం అది. ఎంత జనం, ఎంత జనం, ఎంతమంది బ్రాహ్మణులు వచ్చి తిన్నారో తెలుసా? ఎంతమంది క్షత్రియులు వచ్చారో తెలుసా? ప్రతి క్షత్రియుడు రావడం, కానుకలు నా చేతికిచ్చి ధర్మరాజు కాళ్ల మీద పడిపోవడం. ఏం కానుకలు, ఏం కానుకలు, కోశాగారాలన్నీ నిండిపోయాయి నాన్న. ఇంకా చాలక గుట్టలు గుట్టలుగా ఆ కానుకలన్నిటినీ పేర్చాను తెలుసా? అవన్నీ ఏం చేస్తారో తెలియడం లేదు. అది మాత్రమే కాదు నాన్న, ఆ కానుకలు తీసుకొని భద్రపరిచే బాధ్యతను నేను తీసుకొని మనవాళ్లే కదా అని ఆ పని కూడా చేశాను. ఒక్కొక్క క్షత్రియుడు యుధిష్ఠిరుడి కాళ్ల మీద పడుతూ ఉంటే ఆ పక్కనే ఉన్న కృష్ణుడు, అతని పక్కనే ఉన్న సాత్యకి, ఇంకా ధృష్టద్యుమ్నుడు, వెనకనే ఉన్న నలుగురు పాండవులు వచ్చినోళ్లను పలకరించడము, నన్ను చూసి హేళనగా నవ్వడము, వాళ్లను పలకరించడము, నన్ను చూసి నవ్వడము, అలా నన్ను తమ్ముళ్లను కూడా అడుగడుగునా అవమానిస్తూనే ఉన్నారు నాన్న. అంతేకాదు నాన్న, ఆ Mayasabha లో ఒకచోట నీళ్ళల్లో నేను పడిపోయానా, ఆ బండ వెదవి భీముడున్నాడే, వాడు నన్ను చూసి నవ్వాడు తెలుసా? ఈ అవమానాలు తట్టుకోవడం నా వల్ల కావడం లేదు నాన్న అంటూ అసలే కలుషితమైన ధృతరాష్ట్రుని మనస్సును మరింత భ్రష్టు పట్టిస్తున్నాడు ఈ దుర్యోధనుడు. ఇక ఈ మాటలన్నీ కూడా ధృతరాష్ట్రుని బుర్రలో బాగా ఎక్కిపోయాయండి. అప్పుడు ఏమంటున్నాడో తెలుసా? అయ్యో అవునా దుర్యోధన, వాళ్ళు నిన్ను చూసి నవ్వారా? అసలు ఆ భీముడికి ఎంత ధైర్యం, వాడు అలా చెయ్యకుండా ఉండాల్సింది అన్నాడు ధృతరాష్ట్రుడు. ఇందుకుగాను వాళ్లకు బుద్ధి చెప్పాల్సిందే, లేదంటే నాకు నిద్ర తిండి సహించవు, చిక్కి శల్యమైపోయేలా ఉన్నాను నాన్న అన్నాడు దుర్యోధనుడు. అందుకే నేను అలాగే మామ శకుని ఒక ఐడియాతో నీ దగ్గరకు వచ్చాము. పాండవులతో మామ శకుని మాయాపాచికలతో జూదమాడి మొత్తం వాళ్ల వైభవాన్నంతా నిమిషంలో లాగేద్దాం నాన్న అన్నాడు దుర్యోధనుడు. అప్పుడు ఒక కొడుకు ఇలా మాట్లాడుతూ ఉంటే తండ్రి అన్నవాడు ఏం చేయాలండి? లాగి చెంప మీద ఒక్కటిచ్చుకొని, నీది నీకుంది కదరా, వాళ్ళు ఎంతో కష్టపడి సంపాదించుకున్నారు, నీకెందుకురా అది అని గట్టిగా మందలించాలి కదండి.
కానీ ధృతరాష్ట్రుడు ఏమంటున్నాడో చూడండి. అవునా, నిమిషంలో అంతా లాగేయొచ్చా? అయితే వాళ్ళని మాయాజూదానికి పిలవాల్సిందే. కానీ ఎవరు పిలుస్తారు? నేను పిలిస్తే ఒకవేళ ఆ జూదములో జరగరాంది ఏదైనా జరిగిందనుకో, ఒక రాజుగా మొత్తం నాపైకే వస్తుంది నింద. కనుక మీ బాబాయ్ అయిన విదురుని పంపిద్దాం. ఆ విదురుడు పిలిస్తే వాళ్ళు తప్పకుండా వస్తారు. ఎందుకంటే విదురుడు ఎప్పుడూ వాళ్ళ పక్షానే మాట్లాడతాడు కదా, అందుకే వాళ్ళకతనిపై ఎంతో గౌరవం
అని చెప్పి ధృతరాష్ట్రుడు విదురుడిని పిలిపించాడు.
మరి విషయం తెలిసిన విదురుడు పాండవులను ఈ మాయాజూదానికి పిలుచుకొస్తాడా లేదా అనేది మనం మరొక వీడియోలో తెలుసుకుందాము. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మర్చిపోకుండా వీడియో లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.
వ్యాసాయ నమో నమః. కృష్ణం వందే జగద్గురుం. స్వస్తి.